డేస్ ముందు మన ఆర్లగడ్డ ఎమ్మెల్యే అఖిలప్రియ గారు ఆర్లగడ్డ రావడం జరిగింది చాలా రోజుల తర్వాత వచ్చి రాగానే రైతులకి నీళ్లు అందట్లేదు కేజీకి ఏమైనా నీళ్లు రావట్లేదు వైసీపీ నాయకులు ఏమైనా గాలిగా మాట్లాడుతారు మాట్లాడతారు నాకే నాకు వచ్చిన డౌట్ ఆయనకి ఏమైనా చిన్న గంటలు ఏమైనా చిత్రులు కొంచెం అధికారంలో ఉండేది ఎవరు ఏం మాట్లాడుతున్నా పిచ్చిపెట్టిందా నువ్వు ఎంగ్రిలో అయ్యి ఉండి ఒక పక్క నువ్వే చెప్తున్నావు నీళ్లు దాట్లేదంటే ఎవరు తిరిగి పనిదానంలో తిరిగలేక నువ్వే కదా చేయాల్సింది లక్షల లక్షల జీతాలు దొబ్బుతున్నారు మళ్ళీ గార్జలు వేయడాక నువ్వాక అర్థం చేసేది మేమా నాకు అర్థం కాట్లా నువ్వు చేయాల్సిన పని ఏంటి ప్రజలకు నీళ్ళు అందుతున్నాయా లేదా అనేది నీ పని అది ఒక పక్క ఏమన్నా మాట్లాడితే అప్పుడే తొందరగా సంవత్సరంలో ట్రైన్ ఇస్తే వాళ్ళు ఏదో చేస్తారు ఎగబెడతారు అని చెప్పి అంటున్నారు అందరూ సరే కానీ మేము కూడా నోరు మూసుకున్నాం నీకు ఆగట్లేదే వచ్చి మామ్యత పడుతున్నాం వస్తారు ప్రెస్ మీట్లు అంటే ఇంకా వైసీపీ నాయకులు అంటే ప్రెస్ మీట్ల ద్వారా ప్రజల మాటలు మేము వినిపించడం తప్ప ప్రతి ఒక్క దానానికి నీ ఎంటబడి ఏదో జీవితం మేము ఏమన్నా ఈరోజు కూడా నీళ్ళు వచ్చినా అయినా సంబరపడతా నీళ్ళు ఆలోచన కలిగి నీ కంటి నీళ్ళు ఆలోచన పడుతున్నాయి నాకు అర్థం కావట్లేదు అది ధరలు నీళ్ళు లేవు ఒక పక్క సిరివేళ్లలో రైతులు చూడుకో ఆత్మహత్య చేయడం అంటున్నారు ఎంతమంది రైతులు సిరివేళ్లలో పదహారో లో అందరు రైతులు ధర్నా చేయడానికి ఈ రోజు సిరివెల్ల గోవిందపల్ల ఈ రైతులందరూ కూడా సస్తం అని చెప్పి ఈరోజు చెప్పే పరిస్థితికి వచ్చినారు సరే ఇప్పుడు నువ్వు ఆలగడ్డలో ఉన్నావు కదా మనకి దాతలు రాస్తున్నావు ఎన్ని సంవత్సరాలుంటే ప్రతి ఒక్క దానికి ఏదో ఒకటి క్రియేట్ చేయడం బురదగలడం పోవడం నువ్వు చేయాల్సింది ఈ రోజు నీ తమ్ముడు డైరెక్ట్గా చెప్తున్నాడు అధికారులు పని చేయట్లేదు నీళ్లు లేవు గద్ది లేదని ప్రభుత్వం పనికిమాల ప్రభుత్వం పని చేయట్లేదు ఏం చేయట్లేదు అని డైరెక్ట్ గా మీరే చెప్తున్నారు అంటే మీ కూటమి ప్రభుత్వం ఒక పనికిమాల ప్రభుత్వం అని మీరే ఒప్పుకుంటున్నప్పుడు ఇంకా ఎందుకు మీరు అధికారంలో ఉండేది అంటే మీరు చెప్తున్నట్టే కదా చంద్రబాబు నాయుడు గాడుదలు రాస్తున్నాడు ఆయన లోకేష్ గారు కూడా గాడిదలు రాస్తున్నారు అందరిని ప్రజలకు ఈ రోజు కూడా మీరంతగా కొంతమంది ఇబ్బంది పడుతున్నారు ఓ రైతుల గురించి గింజుకుంటున్నారే ఈరోజు ఎక్కడికి పోయింది రైతు భరోసా ఎక్కడికి పోయింది ఇన్పుట్ సబ్సిడీ ఎక్కడికి పోయింది రైతుల ఇన్సూరెన్స్ ఎక్కడికి దావర్ వస్తున్నారా మీ దరిద్రమైన పరిపాలన ఎలా ఉన్నాయో ఆధార్య ప్రజలు ఒకసారి వచ్చి అడగండి మేము మేమేదో నోరు మూసుకుని మా పనులు మేము చేసుకుంటే దాడితే వైసీపీ నాయకులను మూస్తావు ఇది పద్ధతేనా ఒక పక్క ఆధారగడ్డలో చికెన్ సెంటర్లు చీకొడుతున్నారు రాష్ట్రం అంతా యాదన భూమా అంటే తూ అంటున్నారు ఏది పది రూపాయలు చికెన్ కూడా తింటారా వాళ్ళ దగ్గర ప్రజల దగ్గర పిక్క తింటారా అంటున్నారు ఇంత చండాలని ఉంది పరిస్థితి వాళ్ళు ముస్లింస్ ఒక పక్క ఏదన్నా మాకు ఈ కర్మ రోజు మనం ఈ రంజాన్ టైంలో కూడా మమ్మల్ని మనశాంతిగా బతకనియట్లేదు పొద్దున్న నుండి సాయంత్రం వరకు మేము ఉపవాసాలు రెండు చేస్తుంటే వచ్చి షాపులో సీజ్ చేస్తున్నారు ఇక ఏ వ్యాపారంలో కూడా ప్రజలు చేసుకోకూడదా ఆఖరికి కోళ్ళు అమ్ముకునేది బరగొట్ట వ్యాపారం పందుల వ్యాపారం అన్ని నీకే లోన్ ఏదో వస్తే బాగుపడతారు బీసీ లోన్లు అని చెప్పి ప్రభుత్వం ఇస్తంటే అవి మీకే కావాలంటున్నారు ప్రతి దాంట్లో అవన్నీకైనా మన నాన్న అవకలం వినాం ఆఖరికి బిచ్చగా వచ్చి చెప్తున్నారు మా దాంట్లో కూడా వాతావరణం అని వాళ్ళు వచ్చాయని చెప్పి చిల్లర వాకరికి వాళ్ళు వెయ్యి రూపాయలు నమ్మా ఎనిమిది వందలు వాళ్ళు ఇయ్యాలంటే రెండు వందలు మీ కూలీ అంటున్నారు పిచ్చగాళ్ళకు కూడా తవ్వేణ మెట్ల మీద అరుక్కు తిన్న కూడా వారు అడిగే పరిస్థితి తిరిగిపోయారు ఇంతవరకు నా జీవిత చరిత్రలో నలభై సంవత్సరాలు నా బాబాయ్ పిన్ని అటు పక్క గంగులోని అందరూ చూసాం రాజకీయస్ ఎప్పుడే కానీ ఇలాంటి దిక్కుమాల పనులు చేసినామని ఇంతవరకు చూడలేదు ఈరోజు ఆంధ్రగడ్ చరిత్రని ఒక మెయిన్ పేజ్ మెయిన్ పేజ్ పేపర్కి ఎక్కించినాం వేది అంటే అవినీతి ఒక పక్క రైతులు గోడంలో వాళ్ళు వేరే గోడంలో పీకెళ్ళి తరు కదా తల్లి ఏదంటే ఫైర్ సేఫ్టీ లేదంటారు వేరే రోజు కూడా యా స్ప్రింక్లర్ సిస్టమ్ పెట్టారు తల్లి యాభై వేరే కూడా ఉంది రాష్ట్రంలో ఆళ్లగడ్డ మాత్రం స్ప్రింక్లర్ సిస్టమ్ కావాలి లేదంటే మాకు రూపాయి పావు ఏంటి దోపిడీ ఈరోజు టొబాకో కంపెనీ వాళ్ళు లీజు తీసుకోవడానికి వస్తే ాబాయ్ అని చూడకుండా కొత్త పిల్లల బ్రహ్మానందరెడ్డి రూపాయి పవలా కావాలి అకౌంట్ లో డబ్బులు పడినాయని చెక్ చేస్తున్నారు ఇంకా ఎవరో ఎందుకులే సొంత బాబాయే కదా మీ తెలుగుదేశం నాయకుడే ఆయన ఎందుకు వదిలిపెట్టలేదు కదా మామూలు రైతులు మామూలు వేరేసుకోవడం ఉన్న పరిస్థితి మూసుకొని కట్టే పరిస్థితికి వచ్చారు ఇంత దిక్కుమాలిన పరిస్థితిగా అల్లగడ్డ తీసుకొచ్చినారు ఇంకా పక్క ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు నాకు అర్థం కానీ అవినీతికి పరాకాష్ణి నువ్వు ఈరోజు ఆలగడ్డలో ఎంత మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఒక పక్క నువ్వు లేఅవుట్ వేసి అభివృద్ధి లేఅవుట్ దెబ్బకి ఎంతమంది ఇబ్బంది నువ్వు అంటే అసెంబ్లీలో టైం దొరికితే ఆలగడ్డ ప్రజల గురించి మాట్లాడమంటే ఆ శిల్పాలు లేడు శిల్పాలు లేవుడు ఆ శిల్పాలు ఎప్పుడో ఆయన అమ్మేసి ప్రొఫెషన్గా ఆయన లేడు శిల్పా చక్రమోహన్ రెడ్డిగా అది రూపాయలు లేదు దాంట్లో ప్రజలు కొనుక్కున్నారు మా సామాన్య ప్రజలు ఏడుస్తున్నారు ఒక పక్క వచ్చి మీరేమో మాకు చెప్పకుండా రిజిస్ట్రేషన్ చేయకూడదు ఇదేంది వాళ్ళు చట్టపరంగా కొనుక్కున్నారు కేసీకన్నా లేవంటే మార్చి వేస్తారు ఆయన పొలంలో పోయారు లేవంటే ఉంటే ఆయన వేసుకున్నారు వేసి ఇచ్చినారు ఇక ప్రజల మీద కూడా ఎందుకు చేస్తున్నారు సరే శిల్బాబు ఎవరి గురించి ఈ రోజు మాట్లాడుతున్నావే గత ఐదు సంవత్సరాలు ఆయన లేవంటే సంఘటన ఎందుకు మాట్లాడలేదు ఈ రోజు సామాన్య ప్రజలు దాంట్లో ఉన్నారు చంద్రమోహన్ రెడ్డి గారు లేరు సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు రూపాయి రూపాయి కూడ పెట్టుకొని దాంట్లో దాని మీద పడుతున్నాం ఏమన్నా అందరి ఉపయోగం ఉందా ఏం మన పొలాలను మార్చలేదమ్మా లేరు కేసీకైనా లైనింగ్లు మన ఘాట్ మధ్యలో మొదటి తీసి రాసి మనమే చేసినాం కదా ఓ గించుకుంటున్న వాళ్ళు అప్పుడే చేసినా ఇంకా ఎవరు చేయలేదన్నట్టు ప్రతి పొలాల్లో జరుగుతున్నాయి పక్కన కాలం మార్చుకుంటారు వాళ్ళకి కన్వీనెంటర్ బట్టి ముందు నీ అరాచకాలు ఆపి చెత్త చెదర అక్కజన ఇవన్నీ ఏంటి పది రూపాయలు చికెన్లు ఇవన్నీ మానుకోండి ఏ నా చికెన్ సెంటర్ లబో దిగో అని ముస్లింస్ అంతా మొత్తుకుంటున్నారు అవి మానండి మమ్మల్ని గార్డులు కాస్తా అలా గార్జులు కాస్తానా కాదు పోయి పోయి పనిచేయడం రోజులేదు సిరివేళ్ళలో గోయింద గోవిందపల్లిలో నీళ్లు కావాలని లవోదివాలని నడుస్తున్నారు రైతులు చేతనైతే మంచి చేయండి అమ్మఒడి అమ్మఒడి కాదా మహిళలను మోసం చేశారు మీ ప్రభుత్వం కేవలం ఓట్ల కోసం మోసం చేసి ఈ రోజు ఓట్లు ప్రజల దగ్గర ఒక్క పండిన చేసినారా ఇప్పటికైనా ఈ చిల్లర పంటలు చిల్లర పంచాయతీలు రెచ్చగొట్టే మాటలు మానుకోండి ప్రజలకు సేవ చేయండి మీ దందాలు ఆపండి